ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల పంతొమ్మిదవ తారీఖు లగాయతు మే ఇరవై ఐదవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మేష రాశి యందు బుధగ్రహం సంచారం చేస్తూ ఉండగా వృషభ రాశి యందు రవి, శుక్ర, గురు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు, మీనరాశి యందు రాహుకుజుల యొక్క సంచారం ఉండగా చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి సప్తమ స్థానమందు గురుడు అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు. బుధుని యొక్క బలం ఉన్నది, చంద్రబలం ఉన్నది. వెరసి ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాలను పరిశీలనం చేస్తే సప్తమంలో ఉండేటువంటి గురువు పూర్ణంగా ఆర్థికంగా బలోపేతం చేసేటువంటి గ్రహం అయినప్పటికీ కూడా పంచమంలో కుజరాహువులు ఉండడం, అర్ధాష్టమ శనేశ్వరుడు ఉండడం, లేదా సప్తమంలో రవిగ్రహం ఉండడం. సప్తమంలో రవిగ్రహం ఉండడం ప్రత్యేకించి సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఎక్కువగా ఈ డబ్బు సంపాదించినటువంటిది కుటుంబ పోషణకి, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాలకి, వారి వారి అవసరాలకి, వారి యొక్క రుణాలను తగ్గించడానికి ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇందులో ఆదాయ మార్గాలు పెరిగినా కూడా ఖర్చు మాత్రం అదే స్థాయిలో ఉండడాన్ని వృశ్చిక రాశి వారికి ప్రత్యేకించి మనం ఈ వారంలో చూడవచ్చును. అయితే గత వారాలతో పోల్చుకుంటే మెరుగైనటువంటి ఆర్థిక వ్యవస్థలో వృశ్చిక రాశి వారు ఉంటారు ఈ వారం లగాయతు. షష్ఠ స్థానమందు బుధుడు ఉండడం కూడా సంపాదించినటువంటి డబ్బు మీరు గతంలో చేసినటువంటి అప్పులు తీర్చడానికి, లేదా ఎవరి దగ్గర నుండైనా ధనాన్ని మీరు అప్పుగా తీసుకుంటే వారి తిరిగి చెల్లించడానికి, వస్తువులు తీసుకుంటే వాటిని తిరిగి చెల్లించడానికి, ఇలా లౌకికంగా మీరు రుణబాధలను తగ్గించుకోవడానికి ఎక్కువ డబ్బు ఉపయోగపడుతుంది. కాబట్టి దాచేటువంటి డబ్బు కొంత తక్కువగా ఉంటుంది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను పరిశీలనం చేస్తే కుటుంబపరమైనటువంటి అంశాలు చాలా గొప్పగా గోచరిస్తూ ఉన్నాయి. దాంపత్య జీవనంలో ఉండేటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగవడం, కుటుంబ సభ్యులు మీరు చెప్పినటువంటి మాటకి విలువనిస్తూ మీతో ముందుకు సాగుతూ ఉండడం లాంటి అంశాలు మీలో కొంత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ ఉంటాయి. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, మరీ ముఖ్యంగా పంచమంలో కుజరాహువులు, అర్ధాష్టమ శనేశ్వరుడు ఒక మాట పడనటువంటి తత్వానికి కారణం. ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే చాలు చాలా కోపంతో ఊగిపోతూ ఉంటారు. కోపాన్ని తగ్గించుకోండి. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ విధమైన నేలాపనిందలు వచ్చినా శాంతంగా వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ స్వయంకృతాపరాధాలే కనబడుతూ ఉన్నాయి. కోపం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని తగ్గించుకుంటే మానసిక ప్రశాంతత, ఆరోగ్యము రెండు కూడా లభిస్తూ ఉంటాయి. ఇక ఉద్యోగపరమైనటువంటి అంశాలు, వృత్తి, ప్రవృత్తి, వ్యాపారానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా లాభసాటిగానే గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల, వ్యాపారంలో లాభము ఇటువంటివన్నీ కూడా సకాలంలోనే ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతకి కారణమవుతుంది. వృశ్చిక రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై పరమేశ్వరుని యొక్క ఆరాధన, దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. తదుపరి ధనురాశి.